రైతాంగం అంతా కూడా సేంద్రియ రైతులు, చాలామంది సేంద్రియ రైతులు ఏం చేస్తున్నారంటే సేంద్రియ ఉత్పత్తులు పండిస్తున్నారు. అయితే ఇది సేంద్రియ ఉత్పత్తుల్ని ఎప్పుడైతే మనం మార్కెట్కి తీసుకెళ్తే కన్జ్యూమర్ దీన్ని రిసీవ్ చేసుకోవడానికి కొంచెం వారు కష్టంగా భావిస్తున్నారు. అంటే ఎట్లా అంటే మరి ఇది పండించింది నిజంగా ఇది సేంద్రియమా కాదా, లేదంటే కెమికల్ ప- పద్ధతిలో పండించి దీన్ని సేంద్రియం అని చెప్పి చెప్తున్నారా అని చెప్పేసి కన్జ్యూమర్కి కొన్ని డౌట్స్ ఉంటాయి. అయితే ఈ యొక్క మరి అనుమానాలకు నివృత్తిగా సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేసింది అంటే పార్టిసిపేటరీ గ్యారంటీ సిస్టమ్ అనే సర్టిఫికేషన్, ఆర్గానిక్ సర్టిఫికేషన్ని టూ థౌజండ్ ఫిఫ్టీన్లో మరి పోర్టల్ని లాంచ్ చేయడం జరిగింది. ఈ యొక్క సర్టిఫికేషన్ ఎలా పొందాలి, ఈ సర్టిఫికేషన్ వల్ల లాభాలు ఏంటి, ఈ యొక్క ఆర్గానిక్ సర్టిఫికేషన్ అంటే సేంద్రియ ధృవీకరణ పద్ధతి ఎలా ఉంటుంది, రైతులు ఏం చేస్తే వాళ్ళకు ఈ సేంద్రియ ధృవీకరణ లభిస్తుంది, దాని ద్వారా ఫలితాలు ఏముంటాయి, ఉపయోగాలు ఏంటి అనేది ఈ యొక్క మరి ట్రైనింగ్లో రైతులకు వివరంగా చెప్పడానికి డాక్టర్ కిషన్ చంద్ర గారు, మరి నేను, మరి National Centre of Organic Farming Ghaziabad నుండి రావడం జరిగింది. ఈ యొక్క జైవిక్ కిసాన్ సమ్మేళన్ సేంద్రియ రైతు సమ్మేళనాన్ని మరి ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క దీన్ని లోకల్లో మరి సముద్రాల జనార్దన్ రావు గారు, రిటైర్డ్ జేడీఏ, మరి కృషి భవన్ అగ్రికల్చర్ ఆఫీసర్స్ క్లబ్ వారు కోఆర్డినేట్ చేస్తున్నారు. అయితే దాంతోపాటు ఇంకా మార్కెటింగ్ అనేది కూడా ప్రధానమైన సమస్య. సర్టిఫికేట్ పొందుతున్నారు కానీ దాన్ని అమ్ముకోవడానికి కన్జ్యూమర్ దగ్గరికి వెళ్తలేరు. అయితే కన్జ్యూమర్ దగ్గరికి వెళ్ళకపోయేసరికి ఏమవుతుందనంటే దళారులు రైతుల దగ్గర నుంచి సేంద్రియ ఉత్పత్తులను తీసుకొని కన్జ్యూమర్స్కి ఎక్కువ ధరలు అమ్ముతున్నారు. అయితే ముఖ్యంగా మరి సన్న చిన్నకారు రైతులు ఎవరైతే ఈ సేంద్రియ వ్యవసాయం చేసి పండిస్తున్నారో వారికి ప్రధానంగా ఈ యొక్క మేలు అనేది అందట్లేదు. అంటే వారు ఏదైతే మన యొక్క మా ఈ ప్రైస్ ఆశిస్తున్నారో, ప్రాఫిట్ ఆశిస్తున్నారో ఆ ప్రాఫిట్స్ రైతులకు అందట్లేదు. ఎందుకనంటే వారికి మార్కెట్ అనేది అవైలబుల్గా లేకపోవడం, రైతులకు, సేంద్రియ రైతులకు మార్కెట్ అనేది అవైలబుల్గా లేకపోవడం. దీన్ని అవైలబుల్ మరి central government, ministry of agriculture, joint secretary I N M, తర్వాత సెక్రటరీ, మినిస్టర్స్ అంతా కూడా డిసైడ్ చేసి మరి మన ప్రధానమంత్రి గారు లాస్ట్ ఇయర్ జైవిక్ ఖేతీ పోర్టల్ అనేది లాంచ్ చేయడం జరిగింది. ఇది ఈ ప్లాట్ఫామ్ అంటే రైతులు ఒక ఫ్లిప్కార్ట్ ఆన్లైన్లో మార్కెటింగ్ ఎట్లయితే చేస్తారో వాళ్ళ ప్రోడక్ట్స్ అన్నీ కూడా సర్టిఫికేట్ పొందిన తర్వాత ఒక పోర్టల్ లాంచ్ చేయడం జరిగింది. దాంట్లో కనుక వారి యొక్క డీటెయిల్స్ పొందుపరిస్తే కన్జ్యూమర్ డైరెక్ట్గా ఆన్లైన్లో బుక్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. సో ఆ విధానం ఎట్లా, ఆ పోర్టల్ ఏంటిది, దాంట్లో ఏమి మనకు సదుపాయాలు ఉన్నాయి అనేటివి గురించి డీటెయిల్డ్గా మరి రైతులకు అవగాహన కల్పించి శిక్షణ ఇచ్చి ఇవ్వడానికి ఈరోజు ఇక్కడ రైతాంగాన్ని అంతటినీ సమావేశం చేయడం జరిగింది. ఇది మరి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించినటువంటి ఈ యొక్క ప్రోగ్రాం కాబట్టి రైతాంగులందరూ కూడా దీని ద్వారా లబ్ధి పొందుతారని మేము నమ్ముచున్నాం. ఈ యొక్క మరి రైతాంగానికి నేను ఇప్పుడు చెప్పిన తర్వాత ఒక జిజ్ఞాస అనేది వస్తుంది. ఏంటంటే మరి ఈ సర్టిఫికేషన్ పొందడం ఎలా అని చెప్పేసి ఒక అనుమానం కానీ లేదంటే ఒక ఎంతూజియాజం అనేది డెవలప్ అవడం సాధారణం, సర్వసాధారణం. అయితే దీనికోసము మన రైతాంగం ఏం చేయాలనంటే గూగుల్ ఏదైనా సెర్చ్లో సెర్చ్ ఇంజన్లోకి వెళ్ళి పీజీఎస్ ఇండియా అని టైప్ చేసినట్టయితే ఒక వెబ్ పోర్టల్ ఓపెన్ అవుతుందండి. ఈ పీజీఎస్ పోర్టల్లో లోకల్ గ్రూప్ అని క్లిక్ చేయండి. రైట్ సైడ్లో కార్నర్లో లాగిన్ అనే బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేస్తే నాలుగు ఆప్షన్స్ కనిపిస్తాయి. దాంట్లో నాలుగో ఆప్షను లోకల్ గ్రూప్. ఈ లోకల్ గ్రూప్ని క్లిక్ చేసినట్టయితే దాంట్లో యూజర్ ఐడి పాస్వర్డ్ అడుగుతుందండి. యూజర్ ఐడి పాస్వర్డ్ లేకపోతే అక్కడ మీరు సైన్ అప్ అనే బటన్ని క్లిక్ చేస్తే మీరు మీ యొక్క డీటెయిల్స్ ఇచ్చి గ్రూప్ పేరు, తర్వాత ఫోన్ నంబరు, మెయిల్ ఐడి ఇవి ఇచ్చి దాంట్లో మీ యొక్క డాటా ఫిల్ చేసి మీరు ఏం పండిస్తున్నారు, ఇంతకుముందు ఏం పండించేటోళ్ళు, ఇప్పుడు ఏం పండించబోతున్నారు, మీ యొక్క మీ దగ్గర పశువులు ఎన్ని ఉంటే అవి ఎన్ని ఉన్నాయి, మీ ఇరిగేషన్ ఫెసిలిటీ ఎట్లా ఉంది, తర్వాత ఏం పద్ధతిలో మీరు పండిస్తున్నారు అనే డీటెయిల్స్ కొన్ని పొందుపరిచి, తర్వాత కొన్ని ట్రైనింగ్ డీటెయిల్స్, తర్వాత మీటింగ్ డీటెయిల్స్, తర్వాత C inspection, peer inspection details కనుక దాంట్లో పొందుపరిచినట్టయితే ఎండ్ ఆఫ్ the season అంటే మీరు ఇప్పుడు ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తే మీ యొక్క సీజన్ అయిపోయేసరికి సర్టిఫికేట్ వస్తుంది. ఆ సర్టిఫికేట్ ఏదైనా అంటే రెండు రకాల లోగోస్ ఉంటాయండి, P G S India green, P G S India organic. P G S India green certificate కనుక పొందినట్టయితే ఆ రైతులు ఇప్పుడే సేంద్రియ పద్ధతిని అవలంబించడం ప్రారంభించారని అర్థం. అదే పీజీఎస్ ఇండియా ఆర్గానిక్ అనే లోగో అనే సర్టిఫికేట్ కనుక రైతులు పొందితే అది వాళ్ళ యొక్క ఉత్పత్తులన్నీ కూడా వాళ్ళ నేల అంతా కూడా పూర్తిగా ఆర్గానిక్ మయమైందని, వాళ్ళు పండించేటువంటి ఒక పంటలో ఏ రసాయనిక మరి అవశేషాలు లేవని, పూర్తిగా సేంద్రియమని ఆ యొక్క మరి పీజీఎస్ పోర్టల్ అది మరి ఆన్లైన్ సిస్టమ్ అండి. ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా లాంచ్ చేయడం జరిగింది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మరి కొన్ని రీజనల్ కౌన్సిల్ అని చెప్పేసి ఆథరైజ్ చేయడం జరిగింది. అప్లికేషన్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు దాన్ని ఎండార్స్ చేస్తే సర్టిఫికేట్ వస్తుంది. ఈ సర్టిఫికేట్ని బేస్ చేసుకొని మరి మార్కెట్ చేసుకోవచ్చు. రైతులు తమంతట తాము తమ యొక్క ధరను మరి నిర్ధారించేటువంటి అవకాశం మరి కేంద్ర ప్రభుత్వం కల్పిస్తుంది.